మట్టి అడ్డుపట్టడం వల్ల నీళ్లు ఎగదన్నినయ్యి, దాని కారణంగా అన్నది కరెక్ట్.
బ్రిడ్జ్ దగ్గర. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడ? హైవే మీద.
అవును.
హైవే మీద నీళ్ళకి అది కారణం.
హ్మ్.
ఇటు పక్కన మనకి కామన్గా ఇప్పుడు ఈ ఏరియా ప్రజలకు తెలియదా, లామ్ దగ్గర నీళ్ళు వస్తాయి వరద వచ్చినప్పుడు, ఏది మన దాన్ని ఏమంటారు, కొండవీటి వాగు వచ్చినప్పుడల్లా.
హ్మ్. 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 హ్మ్.
ఎన్నిసార్లు మనం కవర్ చేయలేదు మీడియాగా.
హ్మ్.
కృష్ణా గుంటూరు జిల్లాల రిపోర్ట్లకు తెలియదా? గుంటూరు జిల్లా రిపోర్టర్లకు అయితే సమగ్రమైన అవగాహన ఉంది ఆ ప్రాంతం మీద.
అవును. హ్మ్.
వాగుల్లో నీళ్ళు వస్తాయి, నీరు కొండ అనే పేరు ఎందుకు వచ్చిందండి?
హ్మ్.
ఏడాది పొడవునా నీళ్ళు ఉంటాయి అక్కడికి. ఏం నీళ్ళు?
హ్మ్.
ఇలా వచ్చినాయే.
హ్మ్.
కొండవీటి వాగు, పాల వాగు, దాదాపు 4-5 వాగులు ఉన్నాయి.
హ్మ్.
ఈ వాగులు వాటర్ వస్తుంది. ఆ కొండ, దాన్ని నీరు కొండ చుట్టూ ఉండేటటువంటి దాదాపు ఓవరాల్గా 11 విలేజెస్ మీదుగా నీటి ప్రవాహం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాకు మొన్న ఇది మాట్లాడుతున్నప్పుడు ఒక పెద్ద ఆయన చెప్పుకొచ్చాడు అనమాట. ఆ ఏరియాకి సంబంధించిన ఒక పెద్ద ఆయన, గతంలో కాంగ్రెస్లో కూడా చేశాడనమాట ఆయన.
హ్మ్.
అందుకని అతను చెప్పాడు, ఏమండి ఇదివరకు అసలు ఆ ప్రాంతం అంతా వ్యవసాయానికి అనువుగా ఉండేది కాదు, ఆ కట్టలేనప్పుడు చొక్కారావు అనేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మంత్రి కూడా అయ్యాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆయన హయాంలో ఇప్పుడు బాబుగారు ఉండే ఆ కరకట్ట ఉంది కదా, ఆ కరకట్ట కట్టించాక అప్పుడు ఆ ప్రాంత రైతుల బ్రతుకులు బాగుపడ్డాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి అక్కడ ఏడాది
అవును.